Aam Aadmi Party Rajya Sabha MP Swati Maliwal Delhi CM Arvind Kejriwal వ్యక్తిగత కార్యదర్శి అయినటువంటి bibhav kumar తనపై దాడి చేశాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ విషయం మనకు తెలిసినటువంటిదే. అయితే తాజాగా ఢిల్లీ పోలీసులు bibhav కుమార్ని అరెస్టు చేసినట్లుగా తెలుస్తుంది. అయితే అసలు విషయానికి వచ్చినట్లయితే Aam Aadmi Party Rajya Sabha MP Swati Maliwal Delhi CM Arvind Kejriwal గారిని కలవడానికి ఆయన నివాసానికి వెళ్ళినట్లు తెలుస్తుంది. అయితే ఆమె arvind Kejriwal గారిని కలవడానికి ఆయన నివాసానికి వెళ్ళిన తర్వాత arvind Kejriwal యొక్క పిఎస్, పర్సనల్ సెక్రటరీ అంటాం కదా, సో ఆయన swati maliwal గారు వెయిట్ చేస్తున్నటువంటి రూమ్లోకి వచ్చి తనపై దాడి చేశాడని ఢిల్లీ పోలీసులకు ఆమె అయితే ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. అయితే దీనిపై స్పందించినటువంటి aam aadmi party అఫీషియల్గా నిందితుడిపై చర్యలు తీసుకుంటామని అయితే అఫీషియల్గా వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. forensic బృందం ఆయన నివాసానికి, ఢిల్లీ సీఎం Kejriwal గారి యొక్క నివాసానికి forensic బృందం ఎవరైతే ఇప్పుడు రాజ్యసభ ఎంపీ swati maliwal గారు ఉన్నారో ఆమెతో పాటుగా ఆయన నివాసానికి వెళ్ళారు. దేనికోసం వెళ్ళారు? సీన్ రీక్రియేషన్ చేయడం కోసం. సీన్ రీక్రియేషన్ అంటే తెలుసు కదా, సో అక్కడ అసలు ఏం జరిగింది అనే దాన్ని మళ్ళీ వాళ్ళు అడగడం జరుగుద్ది అన్నమాట. సో అంటే ఇప్పుడు ఎంపీ ఆ swati గారు ఉన్నారు కదా, swati maliwal గారు, ఆమెను తీసుకెళ్ళి అసలు మీరు ఎక్కడ కూర్చున్నారు, ఎలా వచ్చారు, ఆయన పిఎస్ మీరు ఎవరైతే చెప్పారో మీపై దాడి చేశారు అనేటువంటి ఆ సీఎం arvind Kejriwal యొక్క పిఎస్ ఎవరైతే ఉన్నారో ఆయన ఎలా వచ్చాడు, ఎలా దాడి చేశాడు అనేటువంటి దాన్ని వాళ్ళు రీక్రియేట్ అయితే చేస్తారన్నమాట. సో అలా రీక్రియేట్ చేయడం అయితే జరిగింది ఆమెను తీసుకెళ్ళి. అయితే సీన్ రీక్రియేట్ చేసిన తర్వాత AIIMS వైద్యులు ఆమెపై దాడి నిజమేనని నిర్ధారించారు. ఎంపీ swati గారి యొక్క ఎడమ కాలు మీద, అలాగే కుడి కన్ను క్రింద, ఇలా శరీరంలో మొత్తం 4 చోట్ల గాయాలయ్యాయి. ఇది నిజమే, దాడి అనేటువంటిది నిజమే అనేసి వాళ్ళు నిర్ధారణ చేయడం అయితే జరిగిందన్నమాట. దీంతో అయితే arvind Kejriwal పిఎస్గా ఉన్నారో, మాజీ పిఎస్, సో ఆయనని పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికలో ఆమెపై దాడి నిజమే అనేటువంటి విషయం నిర్ధారణ కాబట్టి ఆయనను అరెస్ట్ చేయడం అయితే జరిగిందన్నమాట. అంటే అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది. అయితే ఇది ఇలా ఉండగా bibhav kumar కూడా swati maliwal పైన కేసు పెట్టడం అయితే జరిగిందన్నమాట. సో ఆయన చెప్తున్నటువంటి వర్షన్ ఏంటి అంటే, పర్మిషన్ లేకుండా అనాధికారికంగా సీఎం Kejriwal ఇంటికి తానైతే రావడం జరిగింది. ఎవరు? ఎంపీ swati గారు. ఆమె రావడం జరిగింది. భద్రతా వలయాలను కూడా దాటుకొని లోపలికి వచ్చింది. సో ఎందుకు వచ్చావని నేను ప్రశ్నిస్తే నాపైనే దాడులు చేసింది అనేటువంటి వర్షన్ అయితే ఆయన చెప్పడం జరిగింది. కానీ ఫైనల్గా అయితే తనని bibhav కుమార్నే పోలీసులు, ఢిల్లీ పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఈ అరెస్టుకు ముందు aam aadmi party తన స్వరం కూడా మార్చడం జరిగింది. ముందుగా తనపై దాడి చేసినటువంటి నిందితులు ఎవరైనా సరే వారిని శిక్షించడం జరుగుద్ది అని చెప్పినటువంటి పార్టీ తర్వాత ఇదంతా కూడా బీజేపీ వాళ్ళ సృష్టి, ఇదంతా బీజేపీ కనుసన్నల్లోనే జరిగిందన్నట్టుగా వాళ్ళు చెప్పడం జరిగిందన్నమాట. సో అలాగే స్వాతి గారిని కూడా బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తిగా ముద్ర వేయడం జరిగింది. అయితే దీనిపై స్పందించినటువంటి mp swati maliwal గారు నిన్న మొన్న వచ్చినటువంటి పార్టీలోకి నిన్న మొన్న వచ్చినటువంటి వాళ్ళు కూడా తనపై బీజేపీ వాళ్ళు అనేటువంటి ముద్ర వేస్తున్నారు. సో ఈ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని సీక్రెట్లు బయట పెడతానన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ విధంగా తనపై ఆరోపణలు చేస్తున్నారన్న విషయాన్ని ఆమె అయితే మీడియాకి చెప్పడం జరిగింది. సో ఇది arvind Kejriwal గారు, ఆయన వ్యక్తిగత కార్యదర్శే ఒక మహిళ పైన ఏ విధంగా దాడి చేశాడనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. దాడి చేయడమే కాదు, స్వాతి గారిని బీజేపీ పార్టీ యొక్క ఏజెంట్, మీరు బీజేపీకి సంబంధించినటువంటి ఒక ఏజెంట్ అనేటువంటి ముద్ర వేయడానికి కూడా ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తుంది ఆ పార్టీ తరపు నుంచి. aam aadmi party ఆప్ అంటాం కదా, సో ఆ పార్టీ నుంచి అయితే మనకు అర్థమవుతుంది. సో ఫైనల్గా వైద్యులు అక్కడికి వెళ్ళడము, ఆమె పైన జరిగినటువంటి గాయాలు నిజమే అని నిర్ధారించడము, పైగా bibhav kumar గారిని అదుపులోకి తీసుకోవడం అయితే జరిగింది. సో ఫర్దర్గా ఏమవుతుంది అనేటువంటిది చూద్దాం. సో ఈ సంఘటన పైన మీ ఒపీనియన్ ఏంటి అనేటువంటిది కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. Thank you.